మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ OC రిజర్వేషన్ వచ్చినప్పుడు ఎస్సీలు పోటీ చేయవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వస్తే ఎస్సీలు మాత్రమే పోటీ చేస్తున్నారు కదా, మిగతా వాళ్ళకి అవకాశం లేదు కదా, మరి ఓసీ వచ్చినప్పుడు చేయొచ్చా అని. ఇక్కడ ఓసీ అనేది రిజర్వేషన్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఓసీని జనరల్ అని పిలుస్తారు. జనరల్ ఓపెన్ కేటగిరీనే జనరల్. జనరల్ వచ్చినప్పుడు ఎవరైనా వేయొచ్చు, ఎస్సీ వేయొచ్చు, ఎస్టీ వేయవచ్చు, బీసీ వేయవచ్చు, అలాగే ఓసీ క్యాండిడేట్స్ కూడా ఎవరైనా వేయొచ్చు. అది ఓపెన్ కేటగిరీ అన్నమాట. సో అందుకని చెప్పేసి ఎవరైనా పోటీ చేయొచ్చు. కానీ ఈ <clears throat> suppressed classes అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి రిజర్వేషన్ వచ్చినప్పుడు వాళ్ళు మాత్రమే వేయాల్సి ఉంటుంది, మిగతా వాళ్ళు వేయకూడదు. ఎస్సీ వస్తే ఎస్సీ వాళ్ళు మాత్రమే వేయాలి, బీసీ వస్తే బీసీలు మాత్రమే వేయాలి, ఎస్టీ వస్తే ఎస్టీలు మాత్రమే పోటీ చేయాలి, మహిళ వస్తే మహిళ మాత్రమే పోటీ చేయాలి. ఓపెన్ కేటగిరీలో ఎవరైనా పోటీ చేయవచ్చు.